జనసేన, తెలుగుదేశం వాళ్ళు ఢిల్లీలో అమిత్ షా గారితో మాట్లాడినప్పుడు ఒక అవగాహనకి రావడం జరిగింది. అవగాహన ఏమంటే, ఈ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి పోటీ చేయాలని చెప్పి, అలాగే తెలుగుదేశం కూడా ఎన్డీఏ గ్రూప్లో చేరాలని చెప్పి చెప్పడంతో వాళ్ళు ఎన్డీఏ గ్రూప్లో రావడం జరిగింది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గ్రూప్లో ఉండింది. కొన్ని కారణాల వల్ల కొద్దిగా దూరం అయినారు తప్ప, ఏవైతే ఆశయాలు ఏమైతే ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయాల కోసం అందరూ కలిసి ఈ పొత్తు గురించి మాట్లాడుతారు. అయితే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఇంతవరకు ఎవరికి పొత్తులో ఖరారు కాలేదు. కేవలం ఊహాగానాలు తప్ప అధికారంగా ప్రకటన మాత్రం ఎక్కడ జరగలే. అయితే బీజేపీ పార్టీ వాళ్ళు కూడా తీవ్రంగా ప్రపోజల్స్ పెట్టడం జరిగింది, అధికార దృష్టిలో పెట్టడం జరిగింది. బీజేపీకి ఆదోనికి ఇవ్వాలి. గతంలో బీజేపీలో కూడా మున్సిపల్ చైర్మన్ గెలవడం జరిగింది. కనుక అన్ని రకాలుగా ఆలోచన చేసుకుంటే 2019 కంటే 2024లో బీజేపీ చాలా బలంగా ఆదోనిలో ఉంది. దానికి కారణము ఈరోజు ప్రతి గ్రామీణ ప్రాంతంలో ప్రతి మన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఉన్నారు, బూత్ కమిటీస్ ఉన్నాయి. అలాగే పట్టణంలో కూడా అన్ని వార్డులో కూడా చాలా వరకు కమిటీస్ ఉన్నాయి. సో ఇవన్నీ బేస్ చేసుకొని ఆదోనిలో బీజేపీకి ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన వాళ్ళకి బీజేపీ పార్టీ నుంచి పంపించడం జరిగింది. ఈరోజు వాళ్ళు షెకావత్ మినిస్టర్ గారు వాళ్ళ విజయవాడకి రావడం జరిగింది. చంద్రబాబు, మళ్ళీ పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కూర్చొని పొత్తు ఒకసారి రివ్యూ చేసుకొని ఎక్కడ ఎవరు పోటీ చేయాలనేది ఒక అవగాహన కుదుర్చుకొని ఈరోజు సాయంకాలం వాళ్ళు ఢిల్లీకి పోతారు. కనుక ఈ విషయంలో ఎవరు కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు. ఎవరికి కూడా పొత్తులో కన్ఫర్మ్ కాలేదు, ఏ పార్టీ కూడా కన్ఫర్మ్ కాలే. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కానివ్వండి, అది కట్ తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానీ ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుంటున్నారు, తప్పేం లేదు. ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకోవచ్చు. ఎవరికి వచ్చినా ఒక మాట మీద నిలబడి ఉండాలి. ఎందుకంటే రేపు జరిగే ఎన్నికల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. ఇప్పటికే రాష్ట్ర భవిష్యత్తు అప్పుల పాలై అభివృద్ధి ఎక్కడ నోచుకోలేదు. కేవలం కేంద్ర ప్రభుత్వంకి సంబంధించిన పథకాలు మాత్రమే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈరోజు వికసిత్ ప్రోగ్రాం జరిగిన తర్వాత ఏదైతే అధికారులు గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో నరేంద్ర మోడీ తీసుకువచ్చిన పథకాల గురించి వివరించడంతో చాలా వరకు గ్రామాల్లో ఈ విషయాలు తెలియక ఇప్పుడు తెలుసుకొని మాకు నరేంద్ర మోడీ అయితే బాగుంటుంది, బీజేపీ అయితే బాగుంటుందని చెప్పి చాలామంది ప్రజలు కూడా అనుకుంటున్నారు. అయితే పొత్తు భాగంగా పొత్తులో ఉన్నాము కనుక రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రానికి మంచి అభివృద్ధి చేసి అభివృద్ధి జరగాలి. ఎందుకంటే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతము చాలా వెనకబడిన ప్రాంతం. ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి అయినారు తప్ప ఎవరు కూడా రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధికి నోచుకోలేదు, ఇరిగేషన్లో నోచుకోలేదు. ఈరోజు ఒకసారి రాయలసీమ ఈ కర్నూలు జిల్లా ఆలోచన చేసుకుంటే ఎంతమంది వలసపోయినారు, ఈ వలసపోయినారు ఎంతమంది వలసపోయినారంటే చెప్పుకోవడానికి కొన్ని ఊళ్ళే ఖాళీ అయిపోయినాయి. ఇవన్నీ కాకుండా ఇక్కడ అభివృద్ధి జరగాలంటే ఇరిగేషన్ రావాలి, ఇండస్ట్రీ రావాలి, అభివృద్ధి జరగాలి. ఈ గ్రామంలో ఉపాధి కల్పన జరిగి ఎవరైతే చదువుకున్నారో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. రాయలసీమకు కట్టుబడి ఉండాలి అభివృద్ధికి. దీనికి మేము డిమాండ్ చేస్తాము. ఎందుకంటే ఈ రాయలసీమ అధికారంకి వచ్చిన తక్షణమే రాయలసీమని మేము ఎండగొడతామంటే మేము మా పార్టీ దీన్ని మీద ఒప్పుకోము. రాష్ట్ర అభివృద్ధి, రాయలసీమ అభివృద్ధి మొత్తంకి అభివృద్ధి పథకాలు తీసుకురావాలని చెప్పి మా డిమాండ్.
సరే, కొంతమంది ఆదోనిలో అంటే మీ పొత్తులో భాగంగా కొన్ని పార్టీలు మా అధిష్టానం నుండి మాకు వచ్చే అంటే మా అధిష్టానం సంకేతాలు వచ్చాయి, మాకే కన్ఫర్మ్ అని చెప్పేసి కొన్ని బహిరంగ సభల్లోనూ కొన్ని ఛానల్ ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నారు సార్. దానికి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు టీవీలో కూడా ఆదోని అని వచ్చింది, ఎన్టీవీలో. అయినంత మాత్రం ఆదోని కన్ఫర్మ్ అయినా కాదు అది. అక్కడ బలంగా ఆదోని బలంగా ఉంది పార్టీ అని చెప్పి చెప్పడం జరిగింది తప్ప ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్ళ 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 యొక్క విషయాన్ని వదిలేస్తాం, వాళ్ళ గురించి మేము చర్చించదలుచుకోలేదు. రాబోయే రోజుల్లో కలిసిగా పనిచేసి అందరూ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకు పోవాలని చెప్పి నా విన్నపం. దీంట్లో ఎలాంటి అపోహలు పోవద్దండి. ఇంకా ఎవరికి కన్ఫర్మ్ కాలేదు. రాబోయే రోజుల్లో ఎవరికి కన్ఫర్మ్ అయినా అందరూ కట్టుబడి ఉండాలని చెప్పి నా డిమాండ్.
నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే, బీజేపీ పార్టీ, ఆదోని.